హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా లక్కీ గడతో కాసేపు సరదాగా వాడిని ఆట పట్టించామన్నమాట. వాడు నాతో ఆడుకుంటాడు, నేను వాడితో ఆడుకుంటాను. కార్తీక సోమవారం రోజు పుట్టిందండి. కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం పుట్టింది. అందుకే దానికి అంత గారాబం నేను. ఇంకెంత పొమ్మన్నా పోదండి, ఇంట్లోకి వచ్చేస్తుంది. లక్కీ అంటే చాలు లోనికి వచ్చేస్తుంది. వాటర్ తాగితే గ్లాస్తో తాగేస్తుంది, అన్నం ముద్దలు కలిపి పెడితే తినేస్తుంది. ఇంక మా పిల్లలు ఎలాగో మా లక్కీ కూడా అంతే. ఇంకా అంత అలవాటు అయిపోయింది నాకు. గేటేసి తోలేసి పొమ్మంటే గేట్ కాడికి వచ్చి నుంచుని చూస్తుంది అనమాట నా కోసం. అందుకని చెప్పి లోనే ఉంటుంది, ఎక్కువ ఆడుకుంటుంది నాతో పాటు. ఎంత గారాబం అంటే అంత గారాబం. కార్తీక సోమవారం పుట్టిందని చెప్పి నేను కూడా బాగా ఇష్టంగా పెంచుకున్నానండి. అందుకే నాకు అంత బాగా దగ్గర అయిపోయింది. గదురుకుంటే అలగడం తెలుసు, మళ్ళీ రమ్మంటే ఎలా వస్తుందో చూడండి. మనం మాట్లాడే మాటలన్నీ దానికి అర్థమవుతాయి అన్నమాట. గదురుకుంటే సైలెంట్గా నుంచుని చూస్తుంది అనమాట. లక్కీ రా అంటే మళ్ళీ వచ్చేస్తుంది. మనం మాట్లాడే మాటలన్నీ అర్థం చేసుకుంటుంది. నాకైతే టైంపాస్ ఫుల్గా అయిపోతుంది దీంతో. కార్తీక సోమవారం పుట్టింది కదా, ఆ శివయ్యే వచ్చినట్టుంది నాకైతే. ఇంట్లో ఉన్నంతసేపు నాతోనే ఉంటుందండి. నేనేం మాట్లాడేది వింటూ ఉంటుంది అనమాట, చూస్తుంది అనమాట. అంత దూరాన ఉన్నా సరే లక్కీ అంటే చాలు తిరిగి చూస్తుంది నా ఇంకా. ఇంకా మా పిల్లలంతో నాకు మా లక్కీ గడు కూడా అంతే, అలా అలవాటు అయిపోయిందనమాట. కార్తీక సోమవారం పుట్టింది కానీ నాకెందుకు లక్కీ అని పెట్టాను, కానీ పేరు లక్కీ అని పెట్టే కాకుండా ఏమన్నా దేవుడి పేరు పెట్టే పని ఏమనిపించింది. ఇంకా ముద్దుగా ఉంది కదా అని చెప్పి లక్కీ అని పెట్టాను. దానికి కూడా లక్కీ అలవాటు అయిపోయింది. లక్కీ అంటే చాలు వచ్చేస్తుంది.
పరమాన్నం అంటే మటుకు ఎంత ఇష్టంగా తింటుందోనండి. ఇంకా ఏ అన్నం కలిపి పెట్టినా తక్కువే తింటుంది, కానీ ఎప్పుడైనా పరమాన్నం వండినప్పుడు పెడితే మటుకి చాలా ఇష్టంగా తింటుంది పరమాన్నం మటుకి. మా లక్కీ గాడు అంటే అంత ఇష్టం అండి. మీకు కూడా మా లక్కీ నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి.